ఫ్రెండ్స్, ఇప్పుడు ఏందని వార్త, జగన్ అరెస్టుకు ముహూర్తం పెట్టేశారు, ముహూర్తం ఇదే అంటూ విజయసాయి రెడ్డి సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. విజయసాయి రెడ్డి ఒకప్పుడు వైసీపీలో కీలకంగా చేసిన విజయసాయి రెడ్డి మరిప్పుడు సంచలన వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. జగన్ అరెస్టుకు ముహూర్తం అయితే సిద్ధమైపోయిందని చెప్తున్నారు. వివరాలు చూస్తే, ఏపీ మద్యం కుంభకోణంలో ఇప్పటికే రాజ్ కసిరెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, విజయసాయి రెడ్డితో సహా పలువురు నిందితులను ఏపీసీఐడి పోలీసులు అయితే ప్రశ్నించారు. కేసు కూడా నమోదు చేశారు. కొందరు లోపలున్నారు, మరికొందరు అయితే బయట ఉన్నారు. ఈడీ అధికారులు కూడా రంగంలోకి దిగి మద్యం కుంభకోణంలో దండుకున్న వేల కోట్లు ఏ విధంగా ఎక్కడికి తరలించారో ఇప్పుడు ఆరా తీస్తున్నారు. దేశంలో జరిగిన అవినీతి పెద్ద మనీ లాండరింగ్ కేసుల్లో మద్యం కుంభకోణం కూడా ఒకటని ఇప్పటికే స్పష్టమవుతోంది. కనుక అక్రమాస్తుల కేసుల్లో జైలుకి వెళ్ళినట్లే ఈ కేసుల్లో కూడా జైలుకి వెళ్ళ తప్పదు వెళ్ళక తప్పదని జగన్ గ్రహించారు. అందుకే అరెస్టుకు సిద్ధంగా ఉన్నానని ముందే చెప్పేశారనుకుంటున్నారు. ఇక మాజీ వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి ఇటీవల తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ సన్నిహితులతో మద్యం కుంభకోణంపై చర్చించినప్పుడు ఈ కేసులో తదుపరి పరిణామాలన్నీ వివరిస్తూ జూన్ పదో తేదీలోగా ఏపీ సిఐడి పోలీసులు జగన్ని అరెస్టు చేయబోతున్నారని చెప్పినట్లు తెలుస్తోంది. ఈ కేసు విచారణలో ఆయన సిఐడి పోలీసులకు సహకరిస్తున్నారు. కనుక జగన్ అరెస్టు గురించి ఆయనకు ముందస్తు సమాచారం లభించడం సహజమే అంటున్నారు. కనుక జగన్ అరెస్టు గురించి ఆయన చెప్పింది నిజమే అంటున్నారు. కానీ ప్రస్తుతం ఈ కేసు విచారణ జరుగుతోంది కనుక ఆయన ఈ విషయాన్ని ధృవీకరించకూడదు కనుక సన్నిహితులతో పంచుకున్నారంటున్నారు. సౌమ్యుడు, చాలా మంచివాడు, నాకు అత్యంత సన్నిహితుడని జగన్ సర్టిఫై చేసిన విజయసాయి రెడ్డి ఆయన అరెస్టుకు ముహూర్తం ఖరారు చేయడం విశేషం అంటున్నారు.